ఆహార పదార్థాలను తీసుకున్నట్లయితే విసర్జక పదార్థం తయారు చేయబడుతుంది. విసర్జక పదార్థాన్ని శరీరం నుండి విసర్జించాలి. సో ఆ విధంగా శిశువు మలమూత్ర విసర్జనలో సర్దుబాటు చేసుకోవాలి. సో ఈ విధంగా జన్మించినటువంటి శిశువు రెండు వారాల వయస్సులో అంటే నవజాత శిశు దశలో శ్వాసించడంలో సర్దుబాటు చేసుకోవాలి, శీతోష్ణ స్థితి పరిసరాలకు సర్దుబాటు చేసుకోవాలి, ఆహార పదార్థాలను తీసుకోవడంలో సర్దుబాటు చేసుకోవాలి, మలమూత్ర విసర్జనలో శిశువు అనేవాడు సర్దుబాటు చేసుకోవాలి. సో ఈ విధంగా సర్దుబాటును చేసుకున్నటువంటి శిశువులు మాత్రమే శైశవ దశలోనికి వెళ్తారు. ఏ శిశువు అయితే ఈ రకాలుగా సర్దుబాటు చేసుకోవడంలో విఫలమవుతాడో ఆ శిశువు ఈ దశలోనే మరణించడం జరుగుతుంది. వాటినే మనం శిశు మరణాలుగా పేర్కొంటాము. అంటే శిశు మరణాలకు కారణం ఏంటి అంటే ఆ శిశువు ఈ రకాలుగా అంటే ఏదో ఒక విధంగా సర్దుబాటు చేసుకోవడంలో విఫలమైనప్పుడే ఈ శిశువు ఈ దశలో మరణించడం జరుగుతుంది.